Telangana రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే స్థానిక ఎన్నికల కోసం ప్రభుత్వం సిద్ధం చేస్తున్న నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల నోటిఫికేషన్స్ రాజకీయ వాతావరణం వేడెక్కింది. బీసీ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడు మెట్టు గంగారం ఘాటు వ్యాఖ్యలు చేస్తూ, ప్రభుత్వం బీసీల హక్కులను కాపాడే ప్రయత్నం చేస్తుంటే కొంతమంది వ్యక్తులు కేవలం హైలైట్ కావడానికి హైకోర్టులు పరుగులు తీస్తున్నారని, బీసీల రిజర్వేషన్లను అడ్డుకునే ప్రయత్నం చేసేవాళ్ళు ఎప్పటికీ సఫలీకృతం కారని తేల్చి చెప్పారు. ఒకవైపు ప్రభుత్వం నోటిఫికేషన్ సిద్ధం చేస్తుంటే మరొక వైపు కొందరు వ్యూహాత్మకంగా పిటిషన్లు చేస్తూ ఇక బీసీ రిజర్వేషన్ల అంశం చుట్టూ తెలంగాణ రాజకీయంలో మళ్లీ మంటలు రగులుతున్నాయని ఆయన పేర్కొన్నారు. TSG news, Ramayampet.
శాతం రిజర్వేషన్కి జీవో తీసుకొచ్చినప్పుడు తీసుకొచ్చి ఎన్నికలకు పోయే సందర్భంలో మరి కొంతమంది దుష్టశక్తులు వాళ్ళను లెక్క చేయవలసిన అవసరం లేదు. కానీ కానీ వాళ్ళ వ్యూస్ కోసమో, లైక్ల కోసమో, పేపర్ల ఫోటో చూసుకొని మురిసే వాళ్ళ కోసం ఈ రిజర్వేషన్లకు అడ్డుపడుతున్నట్టు తెలుస్తూ ఉన్నది. మరి వారిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మరి ఎందుకంటే ఈ దేశంలో సంపద కానీ నిర్మాణాలను సృష్టించేది కానీ కేవలం ఒక ఎస్సీ బీసీలే కాబట్టి మరి ఈ దేశాన్ని డెవలప్మెంట్ చేయాలన్నా, ఒక రోడ్డు వేయాలన్నా, ఒక ప్రాజెక్టు కట్టాలన్నా మన ఎస్సీలు బీసీలే కాబట్టి మరి వారు ఈ దేశాన్ని సృష్టించ దేశ సంపద సృష్టించే బీసీలను తక్కువ అంచనా వేసి చూస్తే మాత్రం సహించేది లేదు. వా కో ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ అదే మొండిగా ఎన్నికలకు పోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మేము గతంలో నుండి గతంలో కేంద్ర ప్రభుత్వం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను తీసుకొచ్చి బీసీలను నిండా ముంచింది. కానీ మేము ఏనాడు కూడా కోర్టు దృష్టికి పోలేదు, ఉద్యమాలు చేయలేదు. మరి మాకు బీసీ రిజర్వేషన్లు కావాలరా బాబు అని నలభై యాభై ఏళ్ళ నుంచి పోరాటం చేస్తుంటే ఈ బీసీ రిజర్వేషన్లు ఇవ్వకుండా బీసీలను నిండా ముంచి ఈడబ్ల్యూఎస్ ద్వారా మా బీసీలను అన్యాయం చేస్తూ ఉన్నారు. కానీ మేము ఏనాడు కూడా కోర్టు చుట్టూ తిరగలేదు. కానీ ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు, సుమారుగా డెబ్బై ఎనభై సంవత్సరాల నుండి కూడా ఈ రిజర్వేషన్లు లేక, మాకు రాజకీయ పట్టుదల లేక, రాజకీయంగా మాకు అవకాశాలు లేక అణిగిపోతూ ఉంటే మరి మాకు కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లు ఇస్తూ ఉంటే కొంతమంది దుష్టశక్తులు అడ్డుకుంటున్నాయి. వారిని వా వాళ్ళను మాత్రం సహించేది లేదు. ఎందుకంటే మేము ఈ దేశంలో మాకు సర్దార్ సర్వాయి పాపన్న ఒక పది మందితోని మొదలుకొని పన్నెండు వేల మంది సైన్యాన్ని తీసుకొని కొడితే కోటనే కొట్టాలని చెప్పేసి మొఘలు రాజ్యాన్ని అంతం చేసి నల్ గోల్కొండ కోటలు ఏలినటువంటి సర్దార్ పాపన్న వారసులం. ఎవరైతే అన్యాయానికి గురి చేస్తే ఆ అన్యాయం మంచిది కాదని చెప్పేసి రోకల్ బండ అందుకొని తరిమినటువంటి సాకలి ఐలమ్మ వారసులం, కొండా బా కొండా లక్ష్మణ్ బాపూజీ వారసులం, ఈ తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడు దొడ్డి కొమరయ్య వారసులం. అటువంటి పోరాట పటిమ పటిమను అందుకొని ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీల రాజ్యాన్ని సృష్టించి అసలు మా వాటానే మీరిచ్చుడు కాదు, మీ వాటానే మేము ఎంతనో ఇచ్చే విధంగా ముందుకు పోతామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. జై బీసీ, జై జై బహుజన.